మనస్సుకు అద్దం లాంటివి చూపులు. ఒక మనిషి ముఖంలోకి చూస్తున్నప్పుడు మనం అతడి భావాలను తెలుసుకోవడమే కాక మనకు తెలియకుండానే మన భావాలను అతడికి తెలియజేస్తాయి. ఎదుటి వాళ్ళ వైపు ఎలా చూడాలి, ఎలా చూడకూడదు అనే విషయంలో మనం పాటించాల్సిన మేనర్స్ అంటూ కొన్ని ఉన్నాయి. ఉదాహరణకు ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు మీరు ఎటో చూస్తుంటే అతడి పట్ల మీ అనాసక్తి ప్రదర్శితమై అతడికి మీ మీద తిక్క పుట్టించే ప్రమాదం ఉంది. అలాగే అతడి కళ్ళలోకి మీరు అదే పనిగా గుచ్చి గుచ్చి చూస్తుంటే బెదిరించబడ్డట్టుగా ఫీల్ అయ్యి అతనికి మీ మీద కోపం రావచ్చు. మనస్సులో భావాలు చూపుల ద్వారా వ్యక్తం చేయడం మనకు బాల్యం నుండే అలవడుతుంది. పసివాళ్ళు తల్లి చూపుల్లో చూపుల్ని కలిపి చూపుల భాషకు అంకురార్పణ చేస్తారు. అప్పటి నుంచి తల్లి బిడ్డలు ఒకరి ముఖంలోకి ఒకరు చూసుకుంటూ పరస్పర మమతానుబంధాల్ని మార్పిడి చేసుకుంటారు. ఎదుటి వాళ్ళ వైపు ఎలా చూడాలి, ఎలా చూడకూడదు అలాంటి విషయాల్లో తల్లి తన పిల్లలకు కొన్ని సూత్రాలు లేక మేనర్స్ బోధిస్తూ వస్తుంది. మొహంలోకి ఏమిటా పిచ్చి చూపులు, నేను మాట్లాడుతుంటే ఏటో చూస్తామే, ఇలాంటి అదమాయించడాలు గదమాయించడాలు ఈ కోవకే వస్తాయి. మొహంలోకి ఎక్కువ చూడడం బాల్యంలో అధికంగా ఉంటుంది. టీనేజ్లోకి వచ్చేసరికి తగ్గిపోతుంది. టీనేజ్ దాటంగానే ఎక్కువై మళ్ళీ కొన్నాళ్ళకి మామూలు స్థితికి వస్తుంది. ఇలా ఎదుటి వాళ్ళ మొహంలోకి ఒక్కో వయస్సులో ఒక్కో రకంగా చూడడానికి ఆయా వయస్సులో చోటు చేసుకొని ఉండే నేర్చుకునే తత్వం, ప్రేమ కోసం ఆరాటం అలాంటివి కారణభూతమవుతాయి. మరెన్నో ఇతర విషయాల్లాగే చూపులకు సంబంధించినవి కూడా స్త్రీ పురుషుల మధ్య తేడా కనిపిస్తుంది. ఉదాహరణకు ఆడవాళ్ళు ఎదుటి వాళ్ళ ముఖంలోకి అధికంగా చూస్తే మగవాళ్ళు కాస్త తక్కువగా చూస్తారు. వాళ్ళ మధ్య ఈ తేడా బాల్యంలో 6 నెలల వయస్సు నుంచి మొదలవుతుంది. మగవారి కంటే ఆడవాళ్ళు ఎక్కువగా చూడడానికి మనస్తత్వవేత్తలు ఒక కారణాన్ని చెబుతారు. బాల్యం నుంచి ఆడపిల్లలు విధేయతగా ఉండేట్లు పెంచడం అందుకు కారణమంటారు వాళ్ళు. మొహంలోకి చూడడం విధేయతను సూచిస్తుంది. ఆ విధేయతకు సంకేతమైన మొహంలోకి చూడడం వాళ్లకు క్రమేపీ ఒక అలవాటుగా మారి మగవారి కంటే ఎక్కువగా ముఖంలోకి చూడడానికి అలవాటు పడతారు. ఇలా చూడటంలో అవతలి వాళ్ళు తన విధేయతను అంగీకరిస్తున్నారో లేదో తెలుసుకోవాలనే తాపత్రయం కూడా ఉంటుంది. అదే యవ్వనంలోకి వచ్చిన స్త్రీ విధేయతకు బదులుగా తన అందాన్ని, తన స్త్రీతత్వాన్ని అవతలి వాళ్ళు అంగీకరిస్తున్నారో లేదో తెలుసుకోవాలనే తాపత్రయంతో అలా చూస్తుంది. మనసుతోనూ మనుషులతో సంబంధ బాంధవ్యాల విషయంలోనూ పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తారనేందుకు మొహంలోకి ఎక్కువగా చూడడం తార్కాణమని మరికొందరు మనస్తత్వవేత్తలు వివరిస్తారు. ఏమైనా ఈ రెండు కారణాలు సబబైనవేనని అనుకోవచ్చు. ఒక పురుషుడు తన కళ్ళలోకి మరో పురుషుడు చూస్తుంటే బెదిరించబడ్డట్లుగా ఫీల్ అవుతాడు. అదే ఒక స్త్రీ తన కళ్ళల్లోకి మరో స్త్రీ చూస్తే ప్రోత్సహించబడ్డట్లుగా ఫీల్ అయి వీరోత్సాహంతో కబుర్లోకి దిగుతుంది. ఒకవేళ చూసేది మగవాడైతే అతడు తనను సెక్స్ పరంగా ఆహ్వానిస్తున్నట్లుగా ఫీల్ అయి అవమానంతో కోపాగ్ని చెందడమో లేక లాటరీని ఫీల్ అయి లోపల ఆనందించడమో జరుగుతుంది. ఏ స్త్రీ ఎలా చూస్తుందనేది ఆమె వ్యక్తిగత సంస్కారం మీద, ఆమె సాంప్రదాయ నిబద్ధత మీద ఆధారపడి ఉంటుంది. ఒక మనిషి మరో మనిషి ముఖంలోకి చూస్తున్నాడంటే ఆ వ్యక్తి పట్ల ఆసక్తి ఉన్నట్లు, అతనితో మాట్లాడాలనే కుతూహలం ఉన్నట్లు అనుకోవచ్చు. మనకు బాగా ఇష్టమైన వాళ్ళ వైపు ఎక్కువసేపు చూస్తాం. అయితే ఇక్కడ ఒక తిరకాసు ఉంది. ఒక వ్యక్తి వైపు మనం అదే పనిగా చూస్తుంటే ఆ చూడబడే వ్యక్తి గుండెలు వేగంగా కొట్టుకుంటాయని ప్రయోగాలలో రుజువైంది. ఒక్క మానవులలోనే కాదు, జంతువుల్లో కూడా అంతే. ఎవరన్నా వాటి వైపు తదేకంగా చూస్తే అవి అనీజిని ఫీల్ అవుతాయి. విచిత్రం ఏంటంటే ఆ చూస్తున్న మనిషి వాటికి కనిపించకపోయినా సరే రేనస్ మంకీ అనబడే ఒక జాతి కోతుల మీద చేసిన పరిశీలనలలో ఇది రుజువైంది. ఈ జాతి కోతిని ఒకచోట ఉంచి దానికి తెలియకుండా ఒక వ్యక్తిని ఒక మరుగు ప్రదేశంలో కూర్చోబెట్టి అదే పనిగా చూడమన్నారు. అతనలా తన వైపు చూస్తున్నంతసేపు కోతి ఎందుకో మహా ఇబ్బందిని ఫీల్ అవుతున్నట్లు దిగులుగా ఆందోళనగా ప్రవర్తించింది. అతడు చూపుల్ని పక్కకు తప్పించగానే ప్రశాంతత చెందింది. కోతి తలకు అమర్చిన సున్నితమైన పరికరాల ద్వారా దాని మెదడుకు తరంగాలను, బ్రెయిన్ వాసెస్ని నమోదు చేసి చూశారు. ఆ వ్యక్తి తన వైపు చూస్తున్నప్పుడల్లా కోతి మెదడు తరంగాలలో విపరీతమైన మార్పు కనిపించింది. అతను కోతికి కనిపించకపోయినా అతని చూపులు దాని మెదడు తరంగాలను ఎలా కల్లోలపరిచాయన్నది అంతుపట్టని మిస్టరీగా మిగిలిపోయింది. దీన్ని ఖచ్చితంగా సిక్స్ సెన్స్కి ఉదాహరణ చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఒక మనిషి కళ్ళలోకి సూటిగా చూసినప్పుడు కూడా అతడు బెదిరించబడ్డట్లుగాను, ఆ చూసే వ్యక్తి తన రహస్యాలను తెలుసుకుంటున్నట్లుగాను కలవరపడిపోయాడు. అందుకే సమ ఉజ్జీవులైన గుండాలు, రౌడీలు ఒకరి ముఖంలోకి ఒకరు సూటిగా చూసుకోరు. అలా చూసుకుంటున్నారు అంటే వాళ్ళ మధ్య యుద్ధం ప్రారంభం కాబోతున్నట్టే లెక్క. ఒక బలవంతుడైన రౌడీ ఒక బలహీనుడైన రౌడీ కళ్ళలోకి సూటిగా చూస్తే రెండో అతను చూపుల్ని మరల్చలేకుంటాడు. ఆ చూపులతో చూపుల్ని కలిపే సాహసాన్ని చేయలేడు. దారిన పోతూ మీకు ఏదైనా కుక్క కనిపిస్తే దాని కళ్ళలోకి సూటిగా చూడండి, ఏమవుతుందో తెలుస్తుంది. అది మీ నుంచి అవకారాన్ని శంకించి గుర్రుమంటూ మీ మీద దూకడానికి ఉద్యమిస్తుంది. కళ్ళలోకి సూటిగా చూడడం అనేది రెండు సందర్భాల్లో జరుగుతుంది. ఒకటి ప్రేమ, రెండు ద్వేషం లేదా కోపం. ఈ రెండు సందర్భాల్లోనూ చూపుల్ని అటు ఇటు కదల్చుతున్నట్లుగా తెలియజేయడానికి ఏ వైపు చూస్తున్నామో, ఎవరి పట్ల ఆసక్తి చూపుతున్నామో లాంటివి మానవులుగా మనకు ప్రత్యేక సౌకర్యం ఉన్నది. అది మన కనుగుడ్లలోని ఉండే తెల్లటి భాగం. కనుగుడ్లలో తెలుపు భాగం మనకంటే జంతువులకు చాలా తక్కువ ఉంటుంది. మన పూర్వీకులైన చింపాంజీలు లాంటి వాటికి ఈ తెలుపు భాగం ఉండి లేనట్లుగా ఉంటుంది. జంతువులు మనలా ఎదురు బొదురుగా నిలబడి గంటల తరబడి మాట్లాడుకుంటూ భావాల్ని మార్పిడి చేసుకోవు. కాబట్టి వాటికి అవసరం లేదు కూడా. పరిణామ క్రమంలో మనం ఈ సౌకర్యాన్ని కొని తెచ్చుకున్నామంటే ఆశ్చర్యపడాల్సిన పని లేదు.
ఇందుకు ఈ విషయాన్ని గమనించవచ్చు. మానవులుగా మనం తలను కదల్చకుండానే చూపులను అంటే కనుగుడ్లను కదుల్చుతూ ఏ దిక్కు చూస్తున్నామో, ఎవరి వైపు చూస్తున్నామో తెలియజేయగలం. నల్ల కళ్ళజోడు ధరించి దానిని దాచుకోగలం. కానీ జంతువులు అట్లా కాదు. అవి ఎటువైపు చూడాలన్నా ఆ దిక్కుకు తలను తిప్పాలి. తలను తిప్పక తప్పదు. కనుగుడ్ల అమరికలోనూ ఆకారంలోనూ మనకు వాటికి ఉన్న తేడా అది. చూపులు మనలోని దృక్పథాన్ని, ఆ తాలూకు ఉద్వేగాల్ని కూడా బయటకు వెళ్ళగక్కుతుంటాము. ఉదాహరణకు మనం ఒక వ్యక్తిని ఇష్టపడితే అతనితో అధికంగా చూపుల్ని కలుపుతాము. అలాగే మూడ్స్ గురించి చూసినప్పుడు అవతలి వారిని అణచడానికి చేసే ప్రయత్నంలోనూ తీవ్ర లక్షణమే క్రోధం. దీనినే దుడుకు స్వభావం కింద చెప్పుకోవచ్చు. క్రోధపు చూపుల్లో అవతలి మనిషి కళ్ళలోకి సూటిగా చూడడం ఉంటుంది. అవతలి మనిషి చూపుల్ని పక్కకు వెళ్ళనీయకుండా కట్టిపడేయడం ఉంటుంది. అవమానం, విషాదం, కలవరపు మూడ్స్లో ఎదుటి మనిషి కళ్ళలోకి చూడకుండా చూపుల్ని తప్పించేస్తాము. ఈ మూడ్స్లో చూపుల్ని నేలకు వాల్చేయడం సర్వసాధారణం. ఉద్రిక్తతలో ఉన్న మనిషి అవతలి మనిషిని పరిశీలనగా చూస్తున్నట్లు చూపుల్ని అటూ ఇటూ కదులుపుతూ ఉంటాడు. సామాన్యంగా ఉద్రిక్తతలో ఉన్న స్త్రీ పురుషులు ఆపోజిట్ సెక్స్ వైపులా ఇలా చూస్తారు. భయంలో ఉన్న మనిషి కళ్ళు పెద్దవిగా తెరుచుకొని మిడిగుడ్లు వేసుకొని చూస్తుంటారు. దగ్గరలోనే ప్రమాదం ఉన్నట్లు, ఆ ప్రమాదాన్ని అణుమాత్రమన్న చూపుల్ని తప్పదీయరాదు అన్నట్లుగా. కోపంలో ఉన్న మనిషి చూపులు సన్నగా చికిలించుకుని ఉంటాయి. చూపుల భాషకు సంబంధించిన ఒక రహస్య కోడింగ్ ఉంది. అది మనం ఇష్టపడే వ్యక్తుల వైపు అధికంగాను, అయిష్టపడే వ్యక్తుల వైపు తక్కువగాను చూడడం. ఇష్టపడే వ్యక్తులతో మనం మాటి మాటికి చూపుల్ని కలుపుతాము. అయిష్టపడే వ్యక్తుల నుంచి చూపుల్ని తప్పిస్తాము. అవతలి వాళ్ళు మన చూపుల్ని డీకోడ్ చేసుకోవడం కూడా అదే ధోరణిలో ఉంటుంది. తన వైపు అధికంగా చూసే మనిషి వైపు అన్కాన్షియస్గా ఆకర్షించబడి అతను కూడా మనల్ని ఇష్టపడడం మొదలు పెడతాడు. తన వైపు తక్కువగా చూసే మనిషిని అన్కాన్షియస్గా అయిష్టపడతాడు. ఒక వ్యక్తి మనల్ని ఇష్టపడేట్లు చేసుకోవాలంటే అతడి వైపు మనం అధికంగా, అంటే అతిగా కాకుండా చూస్తూ అతడి చూపులతో మనల్ని కలుపుతూ ఉండాలి. స్నేహాన్ని ఏర్పరచుకోవడంలోనూ, అవతలి వాళ్లను మనకు అనుకూలంగా మార్చుకోవడంలోనూ చూపుల కలయిక అంతటి ప్రాధాన్యతని ఇస్తుంది. ప్రేయసి ప్రియులు ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు అతిగా చూసుకుంటారు చూడండి, అది వాళ్ళ మధ్య ఉండే అతి ఇష్టాన్ని ప్రతిబింబిస్తుంది. ఎదుటి వ్యక్తి వైపు చూస్తున్నప్పుడు ఏ భావం లేకుండా శూన్యంలోకి చూస్తున్నట్లుగా చూపులుంటే అది అతడు బోరు చెంది ఉన్నాడనేందుకు సూచన. నేను నీ వైపు చూస్తున్నాను కానీ వినడం లేదు అనేది దాని అర్థం. ఆ సమయాన ఎదురుగా ఉన్న వ్యక్తి అతను నిద్రపోవడం లేదు కదా అని కూడా అనిపించవచ్చు. ఆ క్షణాన అతడిలో అతని మనస్సు ఆలోచించడం లేదనడానికి ఖచ్చితమైన సంకేతం ఈ శూన్యపు చూపులు. బోరు చెందుతున్న మనిషి కనురెప్పలు కదలకుండా నిశ్చలంగా ఉంటాయి. కళ్ళు తెరిచి ఉన్నా ఏదో మైకంలో నిద్రపోతున్నట్లుగా ఉంటుంది వాలకం. దీనికి అర్థం అతడు తన ఎదురుగా జరుగుతున్న దాని పట్ల పూర్తి నిరాసక్తతతోనూ తీవ్ర వ్యతిరేక్త భావంతోనూ ఉన్నాడని అర్థమవుతుంది. ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటున్నప్పుడు ఒకరి వైపు ఒకరు చూసుకోవడం సహజం.
మధ్య మధ్యలో చూపులు తప్పించేసుకుంటారు. అలా చూపుల్ని తప్పిస్తున్నప్పుడు కొందరు కుడివైపు చూడడం, మరికొందరు ఎడమవైపు చూడొచ్చు. ఎవరు ఏ వైపుకు ఎక్కువ చూస్తారనేది వాళ్ళ వాళ్ళ మెదడు డామినేషన్ మీద ఆధారపడి ఉంటుంది. తద్వారా అతని ఆలోచన ధోరణి వ్యక్తమవుతుంది. ఉదాహరణకు ఎక్కువ సమయాల్లో కుడివైపు చూస్తే మనిషి సైంటిఫిక్గా ఆలోచించే వాడై ఉంటాడు. అలాగే ఎడమవైపు ఎక్కువసార్లు చూసేవాడు కళాత్మక జీవిగాను, మతపరమైన ఆలోచనలు చేసేవాడుగాను అయి ఉంటాడు. అందుకు కారణం ఏమిటంటే మన మెదడు రెండు గోళార్ధాలుగా ఉంటుంది. కుడి గోళార్ధం శరీరంలోని ఎడమ భాగాన్ని పని చేయిస్తూ సంగీతం, కళలు లాంటివి సృజనాత్మకమైన ఆలోచనలకు మూలాధారంగా ఉండే ఎడమ గోళార్ధం. శరీరపు కుడి భాగాన్ని పని చేయించుతూ మాటలు, వ్రాత, గణితం లాంటి విశ్లేషాత్మకమైన ఆలోచనలకు ఆధారభూతంగా ఉంటుంది. అందుకనే ఏ వ్యక్తి అయినా సంభాషణ మధ్యలో అధికంగా ఎడమ వైపుకు చూస్తుంటే అతన్ని కళాత్మక జీవిగాను, కుడివైపుకు అధికంగా చూస్తుంటే ప్రాక్టికల్గా ఆలోచించే మనిషిగాను అనుకోవచ్చు. అలాగే అడిగే ప్రశ్నను బట్టి కూడా అతను కుడివైపు చూస్తున్నాడా లేదా ఎడమవైపుకు చూస్తున్నాడా అనేది ఆధారపడి ఉంటుంది. భాషాపరమైన లేదా గణితానికి సంబంధించిన ప్రశ్నను వేసినప్పుడు అతను కుడివైపుకు కింది వైపుకు చూస్తూ ఆలోచించితే, సృజనాత్మకమైన ప్రశ్నను వేసినప్పుడు పై వైపుకు చూస్తూ ఆలోచిస్తాడు. ఒక యువకుడు ఒక యువతి మొహంలోకి అదే పనిగా చూస్తుంటాడు. ఒక యువతి ఒక యువకుడి కళ్ళల్లో కళ్ళు కలిపి చూస్తూ ఉంటుంది. ఆ చూపుల్ని ఏమనుకోవచ్చు? ఆకర్షణతో కూడుకున్నవా, ప్రేమతో కూడుకున్నవా, లేక యథాలాపనగా చూస్తున్నారా? ఒక యువకుడు అందమైన అమ్మాయి ఎదురైనప్పుడు అతను ఆమె మొహంలోకి ఎక్కువసేపు చూడడం సహజం. మాట్లాడే అవకాశం లభిస్తే ఆమెతో మాట్లాడుతూ కూడా అదేవిధంగా ఆమె వైపు చూడడానికి ప్రయత్నిస్తాడు. అతనితో మాట్లాడడం ఆమెకు తప్పనిసరి అనుకుందాం. అలాంటి సందర్భంలో ఆమెకు ఒక ఇబ్బంది ఎదురవుతుంది. తన మొహంలోకి అతిగా చూస్తున్న అతని మొహంలోకి చూడాలా వద్దా అని. అతనితో చూపులు కలిపితే అతని పట్ల ఇష్టాన్ని ఆకర్షణతో ప్రేమతోనో ప్రదర్శించినట్లు అవుతుంది. అలా కాక ఆమె చూపుల్ని మరల్చినా వాల్చేసినా సిగ్గుపడుతున్నట్లు అవుతుంది. రెండు ఆమెకు ఇబ్బందికరమే. సామాన్యంగా సభ్యతాయుత ప్రపంచంలో ఇలాంటి పరిస్థితి ఉత్పన్నం కాదు. ఎందుకంటే స్త్రీ తనను ఎంతగా ఆకర్షించినా సంస్కారం కల యువకుడు తన ఆమెను ఇబ్బంది పెడుతున్నాడు అనిపించగానే తన చూపుల దాడిని తగ్గించుకుంటున్నాడు. ఒకవేళ అతను తగ్గించకపోతే ఆమె అతడి చూపుల నుంచి తప్పించుకుని అవతలకు వెళ్ళిపోతుంది. ఇది ఆకర్షణ ఒకవైపు నుంచే అన్నమాట. అలా కాక ఇరువురి మధ్య ఆకర్షణ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్ మరో రకంగా ఉంటుంది. యువతీ యువకులు ప్రేమలో పడ్డప్పుడు వాళ్ళలో తీవ్రమైన భావావేశాలు కదులుతాయి. వాళ్ళ చూపుల్లో మామూలు కంటే భిన్నంగా కొన్ని లక్షణాలు కొట్టవచ్చేట్లుగా కనిపిస్తాయి. అవి ఏమిటన్నది తెలుసుకోవాలంటే ప్రేమ గురించి తెలుసుకోవాలి. ప్రేమలో మూడు దశలు ఉంటాయి: ఆకర్షణ, చనువు, ప్రేమ. ఈ మూడు దశల్లోనూ ప్రేయసి ప్రియుల చూపు ఎలా ఉంటాయి అన్నది చూసినప్పుడు ప్రేమకు ప్రారంభ దశ అయిన ఆకర్షణలో పడ్డప్పుడు ఆ స్థితిలో అబ్బాయి అమ్మాయి బిడియస్తులైతే ఎక్కువ కాలాన్ని చూపులు తప్పించి ఎటో చూస్తూ గడుపుతారు. మాట్లాడుకుంటున్నప్పుడు స్వల్ప క్షణం పాటు మాత్రమే ఒకరితో ఒకళ్ళు చూపులు కలుపుతారు. మిగతా సమయం అంతా నేల చూపులు చూస్తూనో ఎదురుగా దూరాన చూస్తూనో గడుపుతారు. నేల చూపులు చూసినప్పుడు కూడా అక్కడున్న రాయో గడ్డి పరుకో తమ దృష్టిని అమితంగా ఆకట్టుకున్నట్లుగా, దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నట్లుగా దాని వైపు తదేకంగా చూస్తుంటారు. వాస్తవానికి ఆ సమయాన వాళ్ళు మనస్సులో సెక్స్పరమైన ఆకర్షణ, ఒక రకమైన భయం, ఈ రెండిటికి మధ్య సంఘర్షణ జరుగుతుంటుంది. ఆ సంఘర్షణ పైకి కనిపించకుండా కప్పెట్టుకోవడానికి ఎటు చూడాలో తెలియని అయోమయ స్థితిలో ఏ గడ్డి పరుకు వైపో ఏ రాయి వైపో తదేకంగా తదేకంగా చూస్తున్నట్లు నటిస్తారు. తద్వారా కొన్నాళ్లకు వాళ్ళ మధ్య చనువు కుదిరిందనుకుందాము. అప్పుడు వాళ్ళ మధ్య అంతకు ముందున్న భయం బెరుకులు పోతాయి. ఇద్దరు మాటిమాటికి ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకోవడం ప్రారంభిస్తారు. అయినా కూడా వాళ్ళ మధ్య ఇంకా ఎంతో కొంత బిడియం ఉంటుంది. అందుకని ఎదురు బొదురుగా నిలబడి చూసుకోకుండా ఒకరినొకళ్ళు ఓరగా పక్క చూపులు చూసుకుంటూ ఉంటారు. ఇవి ఇంకా నెరవేర్చు చూపులే. ఆ చూపులు చూటిమాటికి కలుసుకోవడమే కాక కలిసినప్పుడు అంతగా మున్పు కంటే ఎక్కువసేపు చూసుకుంటారు. ఇరువురిలో ఒకరు ఎక్కువ చొరవ, ధైర్యం చూపే మనిషి అయితే, ఉదాహరణకు ఆ వ్యక్తి ప్రియుడు అనుకుందాము, అతడు ఆమె కళ్ళలోకి ఎక్కువసేపు చూడడానికి ప్రయత్నిస్తాడు. ఇలా ప్రేమ చూపులు ఉంటాయి. ఇప్పుడు మన నెక్స్ట్ వీడియోలో కనుపాపల భాష, మరలు గొలిపే చూపులు, కనుపాపలు తెలిపే భావాలను, మసక వెన్నెల్లో రొమాంటిక్ చూపుల గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే Like చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఈ ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారైతే వెంటనే Subscribe చేయండి. పక్కనున్న గంట సింబల్ను యాక్టివేట్ చేసుకొని నోటిఫికేషన్ పొందండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.